ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో నేను ఇంటికి వెళ్తుండగా రీచ్ అయితే నాగార్జునగర్లో ఉన్న రీచ్ అయితేనే స్కూల్ స్కూలు దగ్గరలో నేను స్కూటీ మీద వెళ్తున్నాను పాజిటివ్గా వెళ్తున్నా నేను కూడా నా వెనకమాల ఎవరో బైక్ మీద ఇద్దరు గుర్రవాళ్ళు నా వెనకమాల బాగా కర్ర తీసుకొని ప్యాక్ మనం కొట్టేసి వెళ్ళిపోయారు వెళ్తూ వెళ్తూ కర్ర కూడా ఊపుకుంటాయి ఇది పొరపాటు తగిలింది కూడా కాబట్టి కావాలని చెప్పారు దానికి సింబాలిక్గా ఉదయం కూడా ఒక నలుగు ఐదు కుర్ర నేను ఎక్కడుంటే అక్కడ వాళ్ళు అలా రెక్కి నిర్వహిస్తున్నట్టుగా నాకు అనుమానం చూసింది అయితే ఇది మా ప్రభుత్వం కదా మా కూటమి ప్రభుత్వంలే అంత దారుణంగా ఎందుకు చేస్తారు గత ఐదు సంవత్సరాల్లో అంత బలమైన వైసీపీ ప్రభుత్వంలో మంత్రి ఉన్న నియోజకవర్గంలో అంత విమర్శించినా కూడా అంత పోరాడినా కూడా ఏనాడు నా మీద ఇలాంటి గాడు జరగలేదని నేను అనుకున్నాను అందుకనే నేను మా ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారు ఉండగా నాకేం జరుగుద్ది అని ఒక ధైర్యంగా ఉన్నాను కానీ స్టోసేపు జరిగింది ఇది కూడా ఎందుకు జరిగిందనేది నన్ను ఆలోచించుకుంటే నేను గత నలభై రోజుల క్రితం ఇదే స్టేషన్లో కొంతమంది మీద నేను కంప్లైంట్ ఇచ్చాను సోషల్ మీడియాలో ఆ పైన దాడి చేస్తున్నారు అని వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల వారిలో ఒక రకమైనటువంటి ఒక నమ్మకము బలం ఏర్పడిపోయి ఇక మనం ఏం చేసినా వీన్ని సావకొచ్చినా కూడా మన మీద కేసులు ఉండవు అనే ఒక ధైర్యం వాళ్ళలో నెలకొల్కి వచ్చేసింది అందుకని వాళ్ళు ధైర్యంగా వాళ్ళు దాడులు చేశారని నేను భావిస్తా ఉన్నాను కాబట్టి దయచేసి నా పైనే కాదు ఇటువంటి ఎవరిపైన దాడులు జరిగినా కూడా ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా దయచేసి పోలీసు వారు తక్షణమే స్పందించి తగు విచారణ జరిపి ముందు ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు స్టేషన్లో ఆ కంప్లైంట్కి రసీదు ఇవ్వడం అలవాటు చేసుకోవాలి ఆ కంప్లైంట్ మీద విచారణ చేసి దానికి ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ చేసి ఎఫ్ఐఆర్ తప్పైతే దాన్ని మీరు రిజెక్ట్ చేయొచ్చు మీకు ఆ రైట్ ఉంది లేదు అంటే దాన్ని ముద్దాయిని తగు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టు పెట్ట ఇట్లాంటి ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయితే బాగుంటుందనేది నా ఒక న్యాయవాదిగా నేను دقيقة إن شاء الله